ఈ రోజు దేవుని గడప సాక్షిగా రాయలసీమ ప్రజల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా తల్లిని చెల్లిని మెడబట్టుకుని బయట గెంటేసింది ఎవరు సొంత ని లేపేసింది ఎవరు జే బ్రాండ్లు అమ్మి పేదల రక్తం దాగింది ఎవరు పళ్ళ కింద ఉన్న ఎర్ర ప్రజల్ని బాధింది ఎవరు అందరూ ఎర్రబుక్కు ఎర్రబుక్ అని ఏడుస్తున్నారు ఎందుకయ్యా అంత ఏడుపు నేను ఆనాడు చెప్పింది ఏంటి ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో చట్టపరంగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటానని నేను చెప్పా ఈ రోజు ఎర్రబుక్ కాదు కదా ఎర్ర రంగు చూస్తేనే వణికిపోయే పరిస్థితి వస్తుంది ఎర్రబుక్ అంటే ఒకడికి గుండు పోటు వచ్చింది ఎర్రబుక్ అంటేనే ఒకడు లో కాలు జారి చెయ్యి ఎర్రగొట్టుకున్నాడు ఇంకొకడు ఏమయ్యాడో మీ అందరికి తెలుసు అర్ధమైందా రాజా అర్థమైందా రాజా సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్నారు అన్న ఎన్టీఆర్ అందుకే మనం ఆరు శాసనాలు ప్రకటించాం తెలుగు జాతి విశ్వఖ్యాతి శక్తి యువగలం పేదల సేవల్లో సోషల్ రీ ఇంజనీరింగ్ అన్నదాతకు అండగా కార్యకర్తలే అధినేత పాలిట్ బ్యూరో సభ్యుల దగ్గర నుంచి వేదికమైన పెద్దల దగ్గర నుంచి ఇక్కడ ఉన్న కార్యకర్తల వరకు ఈ ఆరు శాసనాలు మన శ్వాసగా బతకాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ మనకి ప్రజలు ముఖ్యం వాళ్ళ ఆనందం వాళ్ళ సంతోషం ముఖ్యం ఆహారనిసలు కష్టపడాలా వాళ్ళకి అందుబాటులో ఉండాలా తిరిగి ఇరవై ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని ఈ సభాముఖంగా కార్యకర్తలందరు తెలుపుకుంటూ ఎప్పుడు మా ఇంటి తలుపు మీకు కోసం ఉంటాయి నేను మొన్నే చెప్పా గ్రామ పార్టీలో ఏమైనా సమస్య ఉంటే మండల పార్టీని కలవాలి మండల పార్టీలో సమస్య ఉంటే నియోజకవర్గ కమిటీని కలవాలి వాళ్ళకి సమస్య ఉంటే ఏకంగా జిల్లా కమిటీ కలవాలి వాళ్ళు కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఎప్పుడు నవ్వుతున్నావు మన అధ్యక్షుల వారు పల్లా శ్రీనివాస్ గారిని కలవాలి ఆయన వాళ్ళ కూడా అవ్వతే మీ లోకేష్ మీకు అండగా నిలబడతారు మీ సమస్య పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని పసుపు సైన్యానికి ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తూ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వేదికమైన ప్పుడు ఒక పాట పెట్టారు ఆ క్షణంలో నాకు చాలా బాధ వేసింది ఎందుకంటే ఆ పాట విని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను రాజమండ్రి జైలు మొదటిసారి కలిసిన సంఘటన గుర్తొచ్చింది చాలా బాధ వేసింది ప్రజల కోసం ఆయన జీవితం ఆల్మోస్ట్ పోయింది అక్టోబర్ లో రెండు వేల మూడు బాంబ్లాస్ట్ లో నక్సలైట్లు ఆయన పైన దాడి చేశారు నాడు నేడు ఎప్పుడు ఆయన ప్రజల గురించి ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తి అలాంటి వ్యక్తికి ఎందుకు దేవుడు ఆనాడు ఈ పరీక్ష ఇచ్చాడా అనుకున్నా ఇప్పుడు అర్థమైంది తెలుగు ప్రజలు తిరిగి చంద్రబాబు నాయుడు వెనక నిలబడేదానికి దేవుడు మనందరికి ఒక పరీక్ష పెట్టాడు ఆ పరీక్ష చేయించాను అందుకే ఈ రాయలసీమ గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డ అని తెలుపుకుంటూ